హాయ్, హలో, నమస్తే. This is S Manori. Dasara సందర్భంగా ఈరోజు నాలుగవ రోజు అమ్మవారు కొలువు తీరారండి. ఈరోజు మనకు సుందరమైన రూపంలో లలిత త్రిపుర సుందరిగా ఆమె అవతారం ఎత్తారు. ఈరోజు లలిత త్రిపుర సుందరి బంగారు రంగు గల వస్త్రం ధరిస్తుంది. అందుకే ఈరోజు నేను బంగారు రంగు గల వస్త్రం ధరించాను. త్రిపుర సుందరి అంటేనే మీకు తెలుసు, అందానికి సంబంధించింది. ఆమె చాలా అందంగా, అద్భుతంగా, చాలా గొప్పగా కనపడుతుంది. అందుకే ఆమె లలిత త్రిపుర సుందరిగా పేరు పొందింది. అలాగే లలిత త్రిపుర సుందరి దేవికి దద్దోజనం అంటే పెరుగుతో దద్దోజనం, అలాగే పెసరపప్పుతో పాయసం పరమాన్నం అంటే చాలా ఇష్టం. అందుకే నైవేద్యాన్ని రెడీ చేసుకున్నాను. అలాగే ఈరోజు లలితా త్రిపుర సుందరి అంటే ఆమె ఇంద్రధనుస్సులాగా వెలిగిపోతుంది కాబట్టి నేను నవరత్నాలతో ఈరోజు అభిషేకం చేద్దామని రెడీ అయిపోయాను. మరి పూజ చూసి ఆనందపడదామా?
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. అష్టలక్ష్మీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విష్ణుభక్తం స్థలారూఢే భక్తమోక్షప్రదాయిని శంఖచక్ర గదాయుక్తే విశ్వరూపిణి తే మాత జగన్మాతే చ మంగళం. శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమః. ఓం శ్రీ లలితాదేవి అష్టోత్తర శతనామావళి పూజాం చ కరిష్యే. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమః. హిమాచల మహావంశపావనే నమః. ఓం శంకరార్థంగ సౌందర్య శరీరాయ నమః. ఓం లసత్ప్రత్యక్ష విగ్రహాయ నమః. ఓం మహాతిశాయ సౌందర్య లావణ్యే నమః. ఓం శశాంకశేఖర ప్రాణవల్లభాయ నమః. ఓం హనివృద్ధి గుణాధిక్యరహితాయ నమః. ఓం మహాపద్మాటవి మధ్య నివాసయే నమః. ఓం జాగృత స్వప్న సకీర్తానాం సాక్షిభూత్యై నమః. ఓం మహాతాపాప కోపాపనాం వినాశిన్యే నమః. ఓం భవనామాతృ సంతుష్ట హృదయే నమః. ఓం సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధియే నమః. ఓం శ్రీలోచన కటోల్లసఫలదాయ నమః.
సుందరీ దేవతాభ్యో నమః. దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, ధూపం సమర్పయామి. ఓం లలితాదేవి దేవతాభ్యో నమః. ఓం ఏకారతి సమర్పయామి, ఏకారతి సమర్పయామి, ఏకారతి సమర్పయామి. ఓం కుంకుమం సమర్పయామి. ఓం చందనం సమర్పయామి. ఓం అక్షితం సమర్పయామి. ఓం పుష్పం సమర్పయామి.
ఓం పుష్పం సమర్పయామి. ఓం లలితా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. ఓం ధ్యానం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, అక్షతం సమర్పయామి. ఓం ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం పరమేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. యదక్షరం పదం భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్వర్యం క్షమ్యతాం పరమేశ్వరి. ఓం శ్రీ లలితా త్రిపురా సుందరీ దేవతాభ్యో నమః. ఓం నైవేద్యం సమర్పయామి. ఓం
ఓం దుర్గాదేవిన్యే నమః. ఓం శ్రీ లలితాదేవిన్యే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః.
ఓం లలితాదేవి దేవతాభ్యో నమః. ఏకారతి సమర్పయామి, ఏకారతి సమర్పయామి, ఏకారతి సమర్పయామి. ఓం
ఓం శ్రీ దుర్గాదేవిన్యే నమః. ఓం శ్రీ లలితాదేవి దేవతాభ్యో నమః. ముక్కోటి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. శతమానం భవతు శతాయ పురుషసేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం దుర్గాదేవి దేవతాభ్యో నమః. లలితాదేవి దేవతాభ్యో నమః. నమో నమామి.
అహంకార మమకారములగరు ధూపము చేసి కామక్రోధ లోభములను కప్పురము చేసి అహంకార మమకారములగరు ధూపము చేసి కామక్రోధ లోభములను కప్పురము చేసి మానసమున మిము తలచి మనసే అర్పణ చేసి మంగళ నీరాజనాలు జయ మంగళమనుచు. మానసమున మిము తలచి మనసే అర్పణ చేసి మంగళ నీరాజనాలు జయ మంగళమనుచు. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై.
ఈరోజు లలితా త్రిపుర సుందరి దేవి పూజ చాలా సంతోషంగా ప్రశాంతంగా జరిగిందండి. ఈరోజు పూజ ముగిస్తున్నాం. రేపు మళ్ళీ మరో అలంకారంతో పూజతో మేము ముందుంటాం. Thank you so much and this is yours Manori. నమస్తే.